హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty and healthy veg corn soup. ఈ చలికి వేడివేడిగా వెజ్ corn soup తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో మూడు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. అవి బాగా మరగాలి. ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. లైక్ చేస్తే ఏంటంటే ఒక పది మందికి వెళ్తుందన్నమాట. చూస్తున్నారు కానీ వీడియోని లైక్ అయితే ఇవ్వట్లేదు, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు కార్ను కొంచెం ఏం చేశానంటే మిక్సీ పట్టేసుకున్నాను. వాటిని మరుగుతున్న వాటర్లో వేసాను. మిక్సీ పట్టుకున్న దాన్ని మిగిలిన కార్ను కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో సన్న కట్ చేసుకున్న క్యారెట్, క్యాబేజీ, సన్న కట్ చేసుకున్న బీన్స్, బఠానీలు దొరుకుతున్నాయి కదా మనకి, అవి కూడా వేసుకుందాము. అవి వేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మరగనివ్వాలి ఒక ఐదు నిమిషాల పాటు. చూసారా, ఈ విధంగా మరుగుతుంటుంది కదా. దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. చూసారా, వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మరగనివ్వాలి. చూసారా, ఇలా మరిగిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. దీంట్లో ఒక హాఫ్ స్పూను షుగర్ అయితే వేస్తున్నాను. షుగర్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో టూ స్పూన్స్ మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఈ చలికి వేడివేడిగా మిరియాల ఘాటు కూడా తగులుతూ ఉంటే నాకు గొంతులో ఏదన్నా ఇన్ఫెక్షన్ అంటే జలుబు దగ్గున్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట. ఈ corn soup కూడా మనం హోటల్కి వెళ్ళినప్పుడు డబ్బులు చాలా పెట్టి ఖర్చు పెట్టి తాగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఒక పది నిమిషాలు అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా అన్నీ మరిగించుకోవాలి. అంటే అవి బీన్స్, క్యారెట్ అవన్నీ వేసాను కదా, ఆ ముక్కలు ఉడకాలన్నమాట. ఉడికేంత వరకు ఉంచుకోవాలి. అంటే అవన్నీ ఉడికేటప్పటికి సుమారుగా పది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకున్న దాంట్లో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే చిక్కబడుతుందన్నమాట. అందుకని కార్న్ఫ్లోర్ వేస్తాము. మీకు తెలిసే ఉంటుందనుకోండి. అయితే ఎవరన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ కోసం అనమాట, తెలియదు కదా వాళ్ళకి ఇవన్నీ, అందుకని చెప్తున్నాను. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇంకొంచెం అయితే పోసాను, చూసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ పలచగా అయితే ఏంటంటే దగ్గర పడేటప్పటికి చాలా టైం పడుతుంది. కొంచెం గట్టిగా తీసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. అది కూడా వేసి ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. ఉండలు వచ్చేస్తాయి అనమాట. మనం ఎంత కలిపినా కానీ నూనెలో అంటే సారీ నీళ్ళల్లో వేసి కలిపినా కానీ ఉండలు వస్తాయి. అందుకని దీంట్లో వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం దగ్గర బండివ్వాలండి. మొత్తం ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి ఒక పదిహేను నిమిషాలే. మనకి వెజిటబుల్స్ కూడా ఎక్కువ పట్టవు కాబట్టి నేను చెప్పిన వెజిటబుల్స్ కంపల్సరీగా మన ఇంట్లో ఉంటాయి కదా, కంపల్సరీగా అవి వేసేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఈ విధంగా కొంచెం దగ్గర పడి కొంచెం గట్టిపడాలండి, మరీ గట్టిపడకూడదు. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారా, చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసి వీటిల్ని ఒక బౌల్లో వేసేద్దాము.
మనకేంటంటే బ్రెడ్ ఉంటుంది కదా, అది వేయించి అది వేసుకోవచ్చు. అది లేనప్పుడు మన ఇంట్లో చెక్కలు కానీ చెక్కలు ఉంటాయి చూడండి, అవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చెక్కలు కానీ లేదంటే చెకోడీలు ఉంటాయి చూసారా, అవి కానీ వేసేసుకొని తాగామనుకోండి మధ్య మధ్యలో అవి తింటూ, లేదంటే అట్లా దాంట్లో వేయకపోయినా కొంచెం కొంచెం చెక్కగానే అవి తింటూ ఇవి సూప్ తాగుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Please like share subscribe my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you for watching. ఇంతేనండి ఈ వీడియో. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. నాకైతే బాగా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you. చెక్కలతో సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి veg corn soup ready. చలికి తాగేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. లైక్ అయితే ఇవ్వండి అబ్బా please. Thank you thank you.